పొద్దున్న లేవగానే మన ఆడవాళ్ళం హడావిడిగా పనిలో పడిపోతుంటాం, కానీ ఒక 5 నిమిషాలు ఇలా ఫ్యామిలీతో సరదాగా స్పెండ్ చేస్తే ఆ రోజంతా చాలా హాయిగా ఉంటుంది. ఆ టైంలో చేతిలో వేడిగా ఒక కప్పు, ఆ కప్పులో టీ కాఫీలు కాకుండా హెల్తీగా ఇలాంటి ఒక డ్రింక్ ఉంటే ఇంకా హాయిగా ఉంటుంది. ఇంతకీ ఏంటి హెల్తీ డ్రింక్ అని ఆలోచిస్తున్నారా? దీనికోసం పెద్దగా కష్టపడక్కర్లేదు. అందుకే నేను మా పాప ప్రతిరోజు అయితే ఈజీగా తయారు చేసుకుని తాగేస్తుంటాము. నేను ఇక్కడ జామాకులను అయితే కోస్తున్నాను కదా, ఈ జామాకులు మన హెల్త్కి చాలా మంచిది.
వీటి
వల్ల హార్మోన్స్ బ్యాలెన్స్ అవడమే కాకుండా ఇంకా క్యాన్సర్ కణాలను కూడా రెడ్యూస్ చేస్తుందంట. హెల్త్కి అయితే చాలా మంచిదన్నమాట. మేమిద్దరము తాగుతాం కాబట్టి చెరు 3 ఆకుల లెక్కన 6 ఆకులను అయితే కోసుకుంటాను. ప్రతిరోజు ఎప్పటికప్పుడు కోసుకొని కాసుకుంటాను అనమాట. ఇందులో వేయడానికి తర్వాత తులసాకులను కూడా యూస్ చేస్తాను. మా ఇంట్లో అయితే నల్లగా ఉండే తులసి చెట్లు అయితే ఉంటాయి. రామ తులసి, కృష్ణ తులసి అంటారు కదా, ఒక్కొక్క ఏరియాలో ఒక్కోలా అంటారు. వాటిని కూడా ఒక 6 కొనలను అయితే తుంచుకుంటాను అనమాట. 6 కానీ 4 కానీ తుంచుకుంటాను. ఇవి కాస్త ఘాటుగా ఉంటాయి. ఘాటు ఉన్నదాన్ని బట్టి వేసుకోవచ్చు. చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది, ఇంకా టేస్ట్ కూడా బాగుంటుంది. చూడండి దాసాని పువ్వు ఎంత బాగా పూసిందో కదా, చాలా బాగుందన్నమాట. వర్షానికి కొమ్మలన్నీ వంగిపోతున్నాయి. ఈ చెట్టు పేరు నాకు తెలీదు, నర్సరీలో ఉంటే తెచ్చుకున్నాను. ఇలా వాకిట్లో అయితే పెట్టుకున్నాను. చాలా బాగా పూస్తుంది పూలు అయితే. వర్షానికి అన్నీ రాలిపోతున్నాయి. వర్షం అయితే ఆగకుండా పడతానే ఉంది. అయినా సరే ఆకులన్నిటినీ చాలా బాగా క్లీన్ చేసుకోవాలి, ఎందుకంటే వర్షంలో కూడా చాలా పురుగులు అయితే తిరుగుతూ ఉంటాయి. అందుకే ఆకులు నీట్గా ఇలా క్లీన్ చేసుకున్నాను. 6 జామాకులను అయితే కోసుకున్నాను. మరీ లేత ఏం కాదు, కొంచెం మీడియంగా ఉన్నవి. తర్వాత తులసాకులను కూడా నీట్గా క్లీన్ చేసుకున్నాను. ఒక 4-5 కొమ్మలను అయితే ఇలా తుంచుకొని వచ్చుకుంటాను అనమాట. ఇవి కాస్త ఘాటుగా ఉంటాయి. మంచి హెల్త్ బెనిఫిట్స్ కూడా ఈ నల్ల తులసి చెట్లలోనే ఉంటాయని చెప్తుంటారు. తర్వాత ఇవి కాచుకోవడానికి ఒక గిన్నెలోకి మేమిద్దరం తాగుతాం కాబట్టి 2 గ్లాస్ వాటర్ వేసుకుంటాను. ఈ ఆకుల్ని అలాగైనా వేసుకోవచ్చు. నేనైతే కాస్త ఇలా ముక్కల్లాగా తుంచుకుని అయితే వేసుకుంటాను. ఫాస్ట్గా దాంట్లో ఉన్న రసం అంతా బయటకు వచ్చేస్తుందని. తర్వాత పొయ్యి మీద పెట్టుకొని బాగా మరిగించుకోవాలి. ఎక్కువసేపు ఏమీ మరగక్కర్లేదు. ఇవి కాస్త కలర్ చేంజ్ అయ్యే వరకు కాచుకొని ఇలా పక్కన పెట్టేసుకుంటే అవే కాసేపటికి చల్లారిపోతాయి కదా. చల్లారేలోపు వాటిల్లో ఉన్నదంతా బయటకు వచ్చేస్తుంది. తర్వాత ఇలా ఫిల్టర్ చేసుకొని వేడివేడిగా కాకుండా మరి కొంచెం గోరువెచ్చగా అయ్యేలాగా ఉంచుకొని తాగొచ్చు. ఇందులో ఇష్టం ఉంటే నిమ్మరసం కలుపుకోవచ్చు, ఇంకా తేనె కూడా కలుపుకోవచ్చు. ఖాళీ కడుపుతో తాగుతాం కాబట్టి డైజెషన్ సిస్టమ్ కూడా చాలా బాగుంటుంది. అందరి ఇంట్లల్లో తులసి చెట్లు ఇంకా జామ చెట్లు ఉంటాయి కాబట్టి అందరికీ అవైలబులే. ఈజీగా తయారు చేసుకుని మీరు కూడా తాగేసేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.